హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే మొలుగూరి బిక్షపతి విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. పరకాల నియోజకవర్గ అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారని కొనియాడారు. పరకాల పట్టణం వర్షాలకు ముంపుకు గురవుతున్న నేపథ్యంలో శాశ్వత పరిష్కార దిశగా చర్యలు చేపడుతున్నట్లు పరకాల నియోజకవర్గంలోని మెగా టెక్స్టైల్ పార్కు భూబాధిత రైతులతో మాట్లాడి న్యాయం జరిగేలా చూస్తున్నారని, పరకాల నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుండే విధంగా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తీసుకువచ్చి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే ఐదు కోట్లతో ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయించారని, అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించి పరకాల అభివృద్ధికి తోడ్పడుతున్నారని కొనియాడారు. పట్టణ అధ్యక్షులు కొయ్యడ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ములుగురి భిక్షపతి, మండల అధ్యక్షులు కటుకూరి దేవేందర్ రెడ్డి, కాంగ్రెస్ జిల్లా మండల పట్టణ నాయకులు పాల్గొన్నారు.
వారు గెలిచిన నాటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా సుదీర్ఘమైనటువంటి అలసట లేకుండా పరకాల ప్రాంతానికి నేను పూర్తి స్థాయిగా పనిచేయాలి, పరకాల ప్రాంతాన్ని అభివృద్ధిలో ముందుంచాలి. ఈరోజు జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, పరకాల ప్రాంతానికి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపెట్టాలని ఒక ఏకైక లక్ష్యంతో వారు గతంలో నర్సంపేటలోనైతే.
పరకాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళాలనే లక్ష్యంతో నిరంతరము నియోజకవర్గంలోని మండలాలే కాదు గ్రామాలు కూడా పర్యటించి అక్కడి సమస్యలను ప్రజల ద్వారా, అక్కడ నుండి నాయకుల ద్వారా తెలుసుకొని ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ వాటి పరిష్కారం దిశగా ముందుకు పోవడం జరుగుతున్నది. ముఖ్యంగా సుదీర్ఘ నా రాజకీయ అనుభవం లోపల నేను గమనించింది ఒక్కటే, పరకాల పట్టణానికి చూసుకున్నప్పుడు పరకాల ముంపు ప్రాంతాలను శ్రీనివాస కాలనీ కావచ్చు, పాత ఆంధ్ర బ్యాంక్ ప్రాంతం కావచ్చు, లేకుంటే భూపాలపల్లి రోడ్లో ఉన్నటువంటి కనకదుర్గమ్మ దేవాలయం ప్రాంతం కావచ్చు, ఇలా చాలా ప్రాంతాలు ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో వెళ్ళి పర్యటించడం జరిగింది. పర్యటించడమే కాకుండా దానికి సంబంధించిన అధికారులు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇరిగేషన్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులతోటి కలెక్టర్ స్థాయిలో కూడా సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మన గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు. ఏడు సార్లు ఎమ్మెల్యేಗೆ పోటీ చేయడమే కాకుండా అందులో నాలుగు సార్లు గెలిచి అధికార పార్టీలో గత టీడీపీలో కూడా చాలా పదవులు నిర్వహించిన వ్యక్తి. ముఖ్యంగా మనం చూస్తున్నాం, రెగ్యులర్ కూడా సంబంధిత నుంచి హైదరాబాద్ వెళ్లి వయోభారం అయినప్పటికీ హైదరాబాద్కు వెళ్లి సంబంధిత మంత్రులను కలవడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మన వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక మంత్రి గారి దృష్టి కూడా చాలా సమస్యలు తీసుకువెళ్లి పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. పరిష్కరించే ప్రయత్నం చేయడమే కాకుండా ఒక లాంగ్ విజన్, దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి మన స్థానిక ఎమ్మెల్యే గారి సందర్భంగా నేను అన్ని పార్టీల రాజకీయ నాయకులకు అయితేనేమి, లేకుంటే నమ్మి ఓట్లేసి గెలిపించినటువంటి ఒక ప్రజలకైతేనేమి ఈ ప్రాంత అవసరాలను తెలియజేస్తున్నాను. గత పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక వ్యక్తులు, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు చేయని పని గెలిచిన మూడు నెలలనే కంఠాత్మకూరు బ్రిడ్జిని గతంలో ఏడు కోట్లకు మంజూరు చేసి రెండు లైన్లు ఉన్నటువంటి దాన్ని భవిష్యత్తులో అది రెండు జాతీయ రహదారులకు లింక్ అయిందని చెప్పి ఫోర్ లైన్స్ రోడ్డుగా మార్చి వెంటనే ప్రారంభించిన వ్యక్తి మన గౌరవ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా అభివృద్ధి మీద దృష్టే కాకుండా కార్యకర్తలను కూడా తరచూ కలుస్తూ పార్టీ ఇచ్చేటువంటి ఆదేశాలను కూడా పాటిస్తూ డెబ్బై సంవత్సరాల పైబడిన వ్యక్తి ఉండి కూడా పార్లమెంట్ ఎన్నికల కన్వీనర్ బాధ్యత తీసుకొని కొత్త వ్యక్తికి టికెట్ ఇస్తే గెలుస్తో లేదో, లేకుంటే కార్యకర్తలు సమన్వయంతో లేదో, అసలు పోటా పోటీ ఉన్నటువంటి ఒక ఎంపీ ఎన్నికల్లో కూడా తనదైన శైలి లోపల కార్యకర్తలకు ఎంపీటీ స్థాయి లెవెల్లో కూడా మీటింగ్ పెట్టి మిగతా నియోజకవర్గాలకు ఆదర్శంగా ఉండి మేము అనుకున్నాము మన పరకాల నియోజకవర్గంలో పదిహేను వేలు ఇరవై వేలు మేటి అవుతుంది అనుకుంటే ముప్పై వేల చిల్లర తీసుకువచ్చిన ఘనత ప్రకాష్ రెడ్డి గారు. పరకాల నియోజకవర్గం కాకుండా మిగతా ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరినీ కూడా కోఆర్డినేషన్ చేసి పార్టీ ఊహించని రీతి లోపల రెండు లక్షల పైచిలకు మేర తీసుకువచ్చి గెలిపించడం జరిగింది.
నాయకులను, కార్యకర్తలను సమన్వయపరిచి కూడా ఈ ప్రాంతంలో ఓట్లు ఎక్కువ రావడానికి కూడా కృషి చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే అభివృద్ధే కాకుండా పార్టీ ఇచ్చిన బాధ్యతలు కూడా సక్రమంగా నిర్వహించి పార్టీ దృష్టిలో కూడా ఒక చెప్పిన పని నిర్వహించే వ్యక్తిగా, నిర్వహించే నాయకునిగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో నేను చాలా మంది ఎమ్మెల్యేలని ప్రాంతం వాళ్ళని చూసిన, ఏదో మా వాడకు కాలువ లేదంటే ఐదు లక్షలు మంజూరు చేసేవారు, మా వాడకు రోడ్డు లేదంటే రెండు లక్షలు మంజూరు చేసేవారు. కానీ ఎమ్మెల్యే గారు మొట్టమొదటి రివ్యూ మీటింగ్ లో ఇక్కడ సమావేశమైనప్పుడు చెప్పిండు, మన యొక్క పరకాల పట్టణము డిశ్చార్జ్ లెవెల్ ఎంతైతే ఉందో మన డ్రైనేజ్ ఏరియా అది పోవడానికి ఎంత వ్యాసార్థం ఉన్నటువంటి కాలువలు కావాలి, ఎలా అయితే మన పరకాల పట్టణము ముంపుకు గురి కాకుండా ఉంటుందని చెప్పి ఆ యొక్క ప్రాంత ఇంజనీర్ని తీసుకొచ్చి ఒక ప్రత్యేక సర్వే సంస్థకు అప్పచెప్పి అలాంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పినటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే ఎవరంటే మన ప్రకాష్ రెడ్డి గారి సందర్భంగా తెలియజేస్తున్నాం. రివ్యూ మీటింగ్ లా అంటే మనం కామన్ గా ఒక ఇన్ఛార్జి మంత్రి వచ్చినప్పుడు, ఒక రాష్ట్ర నాయకులు వచ్చినప్పుడు ఒక ఉమ్మడి జిల్లా మీటింగ్ లేకుంటే మొత్తం జిల్లా అధికారులతో సమావేశం చేస్తారు. కానీ పరకాల పట్టణాన్ని అభివృద్ధి చేయించిన లక్ష్యంతో పరకాల నియోజకవర్గ రివ్యూ మీటింగ్ పెట్టి, పరకాల నియోజకవర్గ రివ్యూ మీటింగ్ పెట్టి ఆ రివ్యూ మీటింగ్ లో మన ఇన్ఛార్జి మంత్రి గారు కూడా పరకాల పట్టణాన్ని డిశ్చార్జి లెవెల్ పాయింట్ ద్వారా మొత్తము యొక్క మురుగునీటిని బయటికి పోయే విధంగా పరకాల పట్టణాన్ని మేము ఆధునికరిస్తామని చెప్పి కూడా మన ఇన్ఛార్జి మంత్రి గారు కూడా చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా మనం చూస్తున్నాము పరకాల పట్టణం లోపల ఎన్నో ఏళ్ల నుంచి మనకు junior college, degree college shift system నడుస్తున్నది. గతంలో చాలా మంది విద్యార్థులు ఈ ప్రాంత వాసులు కూడా గత ప్రభుత్వ దృష్టికి, ప్రభు గత నాయకుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ వాళ్ళు ఏనాడు కూడా ఆ ప్రాంతానికి వెళ్లి లేకుండా అక్కడ సమస్యలు తెలుసుకున్నటువంటి ఒక పాపాన పోలేదు. కానీ మన ఎమ్మెల్యేగా రాగానే ఐదు కోట్ల నిధులు తీసుకువచ్చి డిగ్రీ కాలేజీకి ఫౌండేషన్ వేయడం జరిగింది. పరకాల ప్రాంత ప్రజలకు నిత్యం మంచినీళ్ళు జరగ రాగాలనే ఉద్దేశంతో అమృత్ పథకం ద్వారా కూడా మొన్న పదకొండు కోట్ల డెబ్బై లక్షలతోటి ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రాబోయే రోజుల్లో అంటే ఒక సంవత్సరం కాకముందే ఎమ్మెల్యే గారు ఈ పట్టణం మీద దృష్టి పెట్టుకుని చాలా పనులు చేయడం జరిగిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాకుండా పరకాల నియోజకవర్గంలో ఉన్నటువంటి టెక్స్టైల్ పార్క్, పరకాల నియోజకవర్గంలో టెక్స్టైల్ పార్క్ విషయంలో కూడా గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసడానికి దాన్ని వాడుకున్నారు చాలా మంది. వాళ్ళ భూముల కాడికి నిధులు మంజూరు చేసుకుని రోడ్లు వేసుకున్నారు. వాళ్ళ రోడ్లు వేయడానికి ప్రభుత్వ చెర్లను ధ్వంసం చేసింది. అది గతంలో కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళా మరొకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నా. కానీ మా ఎమ్మెల్యే గారు అతనికి ఉన్నటువంటి ఇన్ఫ్రా కంపెనీలు లాభం పొందడానికి పనులు మంజూరు తీసుకురావడం జరగడం లేదు. ప్రజలకు ఏది అవసరం ఉందో, ప్రజలకు ఏది అవసరమో వాటి మీద దృష్టి పెడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి మెగా కాకతీయ టెక్స్టైల్ పార్క్ రమ్మని చెప్పి అక్కడ ఉన్నటువంటి కొరియా దేశస్తులను అభ్యర్థించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు తరచూ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఈ ప్రాంత అభివృద్ధి దృష్టికి, ఇక్కడ ఒక నిరుద్యోగ సమస్యను నిర్మూలించడానికి రకరకాల సమస్యల గురించి నిత్యం ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మంత్రుల దగ్గరికి వెళ్తున్నారు. కాబట్టే ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన యొక్క ముఖ్యమంత్రి గారు కూడా మన వరంగల్లో పరకాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి గురించి కూడా అక్కడ దేశస్తులను కోరడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. లేకుంటే చాలా విషయాల్లో కూడా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ముందుకు వెళ్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల లోపల పరకాల నియోజకవర్గాన్ని, పరకాల పట్టణాన్ని ప్రజలు ఊహించిన దానికన్నా ఎక్కువ రీతి లోపల తప్పనిసరిగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ చేస్తూ ఒక సుదీర్ఘ ప్రణాళికతోటి, ఒక సుదీర్ఘమైన లక్ష్యంతో, ఒక లాంగ్ విజన్ తోటి రాబోయే తరాలకు ఏ విధంగా మనం పనులు చేస్తే లాభం జరుగుతున్న విషయంతో ఎమ్మెల్యే గారు ముందుకు పోతున్నారు. దానికి పరకాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక కార్యకర్తలము, నాయకులమైన మేము తప్పనిసరిగా అండగా ఉండి ఆయన చెప్పిన పని తప్పనిసరిగా చేస్తూ ఆయన చేపట్టే కార్యక్రమాలన్నింటినీ విజయవంతంగా ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ప్రజలు ఏ నమ్మకంతో అయితే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిందో, ప్రజలు ఏ నమ్మకంతో అయితే గౌరవ ఎమ్మెల్యేగా రేవూరి ప్రకాష్ రెడ్డి గారు గెలిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందని చెప్పి ఓటేసి గెలిపించిందో వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా ఎమ్మెల్యే గారు అనతి కాలంలోనే ముందుకు వెళ్ళడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ప్రజలు ఊహించిన దానికన్నా ఎక్కువ అన్ని రకాల సమస్యల అభివృద్ధి కాకుండా మౌలిక వసతులు కావచ్చు, ఇంకా లేకుంటే సంక్షేమ పథకాలు కావచ్చు, లేకుంటే పక్కా ఇళ్ల నిర్మాణం కావచ్చు, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేపడతారని చెప్పి ఈ సందర్భంగా పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేయాలనే లక్ష్యంతో ఈరోజు ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశానుసారం మేము పత్రికా సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా విలేకరులు.